ఓ ప్రముఖ డాక్టర్ కరోనా కాటుకు చిక్కి చివరికి ఒక్క ఆత్మీయుడు కన్నీటి బొట్టు కూడా తోడు రాకుండా రహస్యంగా హడావుడిగా సర్కారీ సిబ్బంది చేతుల మీదుగా దహనమైపోయిన కథ ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా. అదే కర్మ, అదే డెస్టినీ, అదే విధి. ఇంకా ఏ పేరైనా పెట్టుకోండి. కరోనా వంటి విపత్తులు ఉరిమినప్పుడు చాలా కథలు ఇలాగే ముగిస్తాయి. ఇటలీలో, స్పెయిన్లో, అక్కడక్కడ అమెరికాలో సైతం శవాల అంత్యక్రియలకు రోజుల తరబడి నిరీక్షణం. కొన్ని చోట్ల వీధుల్లో శవాలను వదిలేసి వెళ్ళిపోతున్నారట హాస్పిటల్ సిబ్బంది అని వింటున్నప్పుడు షాక్తో స్పందన రాహిత్యమే దిక్కవుతున్నది మనస్సులకు. డెస్టినీ అంటే గుర్తొచ్చింది నెల్లూరి డాక్టర్ కథ చదివి. ఓ పెద్ద ఆయన ఓ కథని పంపించాడు. కాస్త పెద్దదే ఆ కథ. ఇప్పుడు మనం దాన్ని సంక్షిప్తంగానే చెప్పుకుందాం. అది సాక్షాత్తు శ్రీకృష్ణుడి కథ, తన అంతిమ గడియల కథ కూడా అది. జగమ్మంతా నేని మిగతా జగత్తు నిమిత్త మాత్రం. ఏది ఎలా జరగాలో ముందే లిఖించబడి ఉన్నది అని అర్జునుడికి చెప్పిన ఆ దేవదేవుడు కూడా నేను సైతం ఆ విధిరాతకు అతీతుడిని కాను అనిపించుకునేలాగా దాదాపు అనాథగానే వెళ్ళిపోయాడు ఈ లోకం నుంచి. కాస్త పౌరాణిక భాషలో చెప్పాలంటే అవతారం చాలించాడు. అది ఆ కథ. ఇప్పుడు ప్రపంచంలో ప్రతి చోట అంతే కదా. ఎంత గొప్పోడు అయినా సరే, సమాజంలో ఎంత కీర్తి ప్రతిష్టలు కలిగిన వాడైనా సరే, అలానే ఎంతటి బలాలు బలగాలు ఉన్నవాడైనా సరే, తాను కన్ను మూస్తే పట్టుమని పది మంది కూడా తన దేహం వెంట నడిచి వచ్చే రోజులు కావివి. ప్రపంచం ఓ గ్లోబల్ విలేజ్గా మారిపోయాక బంధువులు, కుటుంబ సభ్యులు, అటు స్నేహితులు కూడా అనేక దేశాల్లో, అనేక రాష్ట్రాల్లో ఎక్కడికక్కడే ఉండిపోయి మరణ వార్త తెలిసినా రాలేని కాలం ఇది. మహాభారతంలోనూ మహాప్రస్థానం ఎపిసోడ్ ఉంటుంది. పాండవులు అనంతమైన ప్రయాణానికి పూనుకుంటారు. అత్యంత బల సంపన్నులైన వాళ్ళలో ఒక్కొక్కరే ఆ గుట్టల్లో రాలిపోతూ ఉంటారు. ప్రకృతి ఆ అనాథ శవాలకు తోచిన అంత్యక్రియలను జరిపించేస్తుంది. అంతెందుకు, శ్రీకృష్ణుడు కూడా మౌసల పర్వం చెప్పేది అది. బహుశా గాంధారి శాపం వలన, ముందే రాసి పెట్టబడి ఉండడం వలన, ఇంకెవరి శాపం వలన యాదవ పరివారంలో ముసలం పుట్టి తప్పతాగి యాదవ పరివారం పరస్పరం కొట్టుకుని మరణిస్తారు. కృష్ణుడు ద్వారకకు దూరంగా ఎక్కడో తపోవనంలో ఉంటాడు. ద్వారకలో వసుదేవుడు ప్రాణం విడిస్తే బలరాముడు లేక అటు కృష్ణుడు లేక అక్కడికి చుట్టపు చూపుగా వెళ్ళిన అర్జునుడే అంత్యక్రియలను జరిపిస్తాడు. కృష్ణుడిని వెతుక్కుంటూ బయలుదేరతాడు అర్జునుడు. ఒక్కడే తపోవనం దాకా వెళతాడు. ఎక్కడా కృష్ణుడి జాడ కనిపించదు. రెండు రోజులు కాళ్ళరిగేలాగా తిరుగుతాడు, అలసిపోతాడు. చివరికి ఓ చోట కృష్ణుడు కనిపిస్తాడు. కానీ ప్రాణం లేని ఓ కలేబరంలాగా. అర్జునుడు నిశ్చేష్టుడవుతాడు, రోదిస్తాడు. ఆ మరణం వెనుక కూడా ఓ కథ ఉంది. అదేంటంటే, కృష్ణుడిని హతమార్చడానికి జన్మించిన ఓ బోయవాడు లేడీ అనుకుని కృష్ణుడు పాదానికి తగిలేలాగా బాణం వేస్తాడు.
అంతటి కురుక్షేత్ర సమరంలో కోట్ల బాణాలు కూడా ఏమీ చేయలేని కృష్ణుడిని ఈ చిన్న గాయం పీడిస్తుంది, ప్రాణాలు తీస్తుంది. అప్పటికే ప్రాణాలు పోయి నాలుగైదు రోజులవుతుంది. ద్వారకకు తీసుకుపోయే వీలు కూడా లేదు. అసలు ద్వారకే సముద్రంలో మునిగిపోతున్నది. మరెలా? అర్జునుడే కింద మీద పడి తనకి తోచిన రీతిలో అంత్యక్రియలను పూర్తి చేస్తాడు. పదహారు వేల మంది భార్యలు, ఎనిమిది మంది పట్టమహిషులు, ఎనభై మంది సంతానం, పెద్ద రాజ్యం, అఖండమైన కీర్తి, అపారమైన సంపద, అలానే అపూర్వమైన బలగం కూడా. అసలు తనే ఓ దేవదేవుడు. కానీ చివరకు తనకి వీడ్కోలు వేళ మిగిలింది ఒకే ఒక్కడు. ఇదంతా ఇప్పుడెందుకు చెప్పుకోవడం అంటే పురాణ పురుషులకి కొన్నిసార్లు తప్పలేదు అవి. ఈ కరోనా విజృంభణ ఎన్నాళ్ళో తెలియదు, ఇంకా ఎన్ని వేల మరణాలను వినాల్సి వస్తుందో తెలియదు, ఎన్ని విషాదాలను చూడాలో కూడా మనకి తెలియదు. కరోనా మానవాళి చరిత్రను తిరగ రాస్తున్నట్లే ఉంది కదా. సో వైరాగ్య భావనలే మనిషిని స్థిమితంగా ఉంచేవి, అన్నిటికీ మానసికంగా సిద్ధం చేసేవి. అందుకే ఈ కథనం. ఓ ప్రముఖ డాక్టర్ కరోనా కాటుకు చిక్కి చివరికి ఒక్క ఆత్మీయుడు కన్నీటి బొట్టు కూడా తోడు రాకుండా రహస్యంగా హడావుడిగా సర్కారీ సిబ్బంది చేతుల మీదుగా దహనమైపోయిన కథ ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదా. అదే కర్మ, అదే డెస్టినీ, అదే విధి. ఇంకా ఏ పేరైనా పెట్టుకోండి. కరోనా వంటి విపత్తులు ఉరిమినప్పుడు చాలా కథలు ఇలాగే ముగిస్తాయి. ఇటలీలో, స్పెయిన్లో, అక్కడక్కడ అమెరికాలో సైతం శవాల అంత్యక్రియలకు రోజుల తరబడి నిరీక్షణం. కొన్ని చోట్ల వీధుల్లో శవాలను వదిలేసి వెళ్ళిపోతున్నారట హాస్పిటల్ సిబ్బంది అని వింటున్నప్పుడు షాక్తో స్పందన రాహిత్యమే దిక్కవుతున్నది మనస్సులకు. డెస్టినీ అంటే గుర్తొచ్చింది నెల్లూరి డాక్టర్ కథ చదివి. ఓ పెద్ద ఆయన ఓ కథని పంపించాడు. కాస్త పెద్దదే ఆ కథ. ఇప్పుడు మనం దాన్ని సంక్షిప్తంగానే చెప్పుకుందాం. అది సాక్షాత్తు శ్రీకృష్ణుడి కథ, తన అంతిమ గడియల కథ కూడా అది. జగమ్మంతా నేని మిగతా జగత్తు నిమిత్త మాత్రం. ఏది ఎలా జరగాలో ముందే లిఖించబడి ఉన్నది అని అర్జునుడికి చెప్పిన ఆ దేవదేవుడు కూడా నేను సైతం ఆ విధిరాతకు అతీతుడిని కాను అనిపించుకునేలాగా దాదాపు అనాథగానే వెళ్ళిపోయాడు ఈ లోకం నుంచి. కాస్త పౌరాణిక భాషలో చెప్పాలంటే అవతారం చాలించాడు. అది ఆ కథ. ఇప్పుడు ప్రపంచంలో ప్రతి చోట అంతే కదా. ఎంత గొప్పోడు అయినా సరే, సమాజంలో ఎంత కీర్తి ప్రతిష్టలు కలిగిన వాడైనా సరే, అలానే ఎంతటి బలాలు బలగాలు ఉన్నవాడైనా సరే, తాను కన్ను మూస్తే పట్టుమని పది మంది కూడా తన దేహం వెంట నడిచి వచ్చే రోజులు కావివి. ప్రపంచం ఓ గ్లోబల్ విలేజ్గా మారిపోయాక బంధువులు, కుటుంబ సభ్యులు, అటు స్నేహితులు కూడా అనేక దేశాల్లో, అనేక రాష్ట్రాల్లో ఎక్కడికక్కడే ఉండిపోయి మరణ వార్త తెలిసినా రాలేని కాలం ఇది. మహాభారతంలోనూ మహాప్రస్థానం ఎపిసోడ్ ఉంటుంది. పాండవులు అనంతమైన ప్రయాణానికి పూనుకుంటారు. అత్యంత బల సంపన్నులైన వాళ్ళలో ఒక్కొక్కరే ఆ గుట్టల్లో రాలిపోతూ ఉంటారు. ప్రకృతి ఆ అనాథ శవాలకు తోచిన అంత్యక్రియలను జరిపించేస్తుంది. అంతెందుకు, శ్రీకృష్ణుడు కూడా మౌసల పర్వం చెప్పేది అది. బహుశా గాంధారి శాపం వలన, ముందే రాసి పెట్టబడి ఉండడం వలన, ఇంకెవరి శాపం వలన యాదవ పరివారంలో ముసలం పుట్టి తప్పతాగి యాదవ పరివారం పరస్పరం కొట్టుకుని మరణిస్తారు. కృష్ణుడు ద్వారకకు దూరంగా ఎక్కడో తపోవనంలో ఉంటాడు. ద్వారకలో వసుదేవుడు ప్రాణం విడిస్తే బలరాముడు లేక అటు కృష్ణుడు లేక అక్కడికి చుట్టపు చూపుగా వెళ్ళిన అర్జునుడే అంత్యక్రియలను జరిపిస్తాడు. కృష్ణుడిని వెతుక్కుంటూ బయలుదేరతాడు అర్జునుడు. ఒక్కడే తపోవనం దాకా వెళతాడు. ఎక్కడా కృష్ణుడి జాడ కనిపించదు. రెండు రోజులు కాళ్ళరిగేలాగా తిరుగుతాడు, అలసిపోతాడు. చివరికి ఓ చోట కృష్ణుడు కనిపిస్తాడు. కానీ ప్రాణం లేని ఓ కలేబరంలాగా. అర్జునుడు నిశ్చేష్టుడవుతాడు, రోదిస్తాడు. ఆ మరణం వెనుక కూడా ఓ కథ ఉంది. అదేంటంటే కృష్ణుడిని హతమార్చడానికి జన్మించిన ఓ బోయవాడు లేడీ అనుకుని కృష్ణుడు పాదానికి తగిలేలాగా బాణం వేస్తాడు. అంతటి కురుక్షేత్ర సమరంలో కోట్ల బాణాలు కూడా ఏమీ చేయలేని కృష్ణుడిని ఈ చిన్న గాయం పీడిస్తుంది, ప్రాణాలు తీస్తుంది. అప్పటికే ప్రాణాలు పోయి నాలుగైదు రోజులవుతుంది. ద్వారకకు తీసుకుపోయే వీలు కూడా లేదు. అసలు ద్వారకే సముద్రంలో మునిగిపోతున్నది. మరెలా? అర్జునుడే కింద మీద పడి తనకి తోచిన రీతిలో అంత్యక్రియలను పూర్తి చేస్తాడు. పదహారు వేల మంది భార్యలు, ఎనిమిది మంది పట్టమహిషులు, ఎనభై మంది సంతానం, పెద్ద రాజ్యం, అఖండమైన కీర్తి, అపారమైన సంపద, అలానే అపూర్వమైన బలగం కూడా. అసలు తనే ఓ దేవదేవుడు. కానీ చివరకు తనకి వీడ్కోలు వేళ మిగిలింది ఒకే ఒక్కడు. ఇదంతా ఇప్పుడెందుకు చెప్పుకోవడం అంటే పురాణ పురుషులకి కొన్నిసార్లు తప్పలేదు అవి. ఈ కరోనా విజృంభణ ఎన్నాళ్ళో తెలియదు, ఇంకా ఎన్ని వేల మరణాలను వినాల్సి వస్తుందో తెలియదు, ఎన్ని విషాదాలను చూడాలో కూడా మనకి తెలియదు. కరోనా మానవాళి చరిత్రను తిరగ రాస్తున్నట్లే ఉంది కదా. సో వైరాగ్య భావనలే మనిషిని స్థిమితంగా ఉంచేవి, అన్నిటికీ మానసికంగా సిద్ధం చేసేవి. అందుకే ఈ కథనం.